ఇదేదో పురావస్తు శాఖ వాళ్ళు తవ్వి తీసిందని అనుకోగలరు. కాదండి, ఇది మా ఇంట్లో మేము ఉపయోగిస్తున్న 100-110 సంవత్సరాల క్రితం ఉన్నటువంటి ఒక చెక్కతో చేసిన పెట్టె. దీన్ని పెద్ద పెట్టె అంటారు. రాయలసీమ ప్రాంతంలో అయితే వీటి అందరి దగ్గర ఇవి ఉంటాయన్నమాట. మా ఇంట్లో అయితే మేము ఇంకా కొత్తిల్లు కట్టుకోలేదు కాబట్టి ఇంకా ఈ పెట్టెను మేము ఉపయోగిస్తున్నాము. ఇక్కడ అప్పటి డిజైన్స్ అవన్నీ కూడా మనం చూడొచ్చు. 100-120 సంవత్సరాలకైతే తక్కువ అస్సలు ఉండదండి ఇది. అయితే చాలా గట్టిగా ఉంది ఇప్పటికి కూడా. అందరూ కొత్తిల్లు కట్టుకొని అంతా మార్చేసుకున్నారు కానీ మాకే మరి ఇంకా కట్టుకునేటువంటి అవకాశము రాలేదు. దీన్ని మీకు ఒకసారి చూపిద్దామన్నట్టు నేను చిన్న వీడియో చేశాను. మీ అందరి సపోర్ట్ కూడా నాకు కావాలి. ఇక్కడ లోపల కూడా అరలు ఉంటాయండి. మేము ఇప్పుడైతే ఇందులో బెడ్షీట్లు ఇలాంటివి, పిల్లోస్ అలాంటివి పెట్టుకుంటున్నాం. అప్పుడైతే మాత్రము గోల్డ్, డబ్బులు, బంగారము ఇలాంటివన్నీ కూడా పెట్టుకునేటువంటి వాళ్ళు అనమాట. లోపల అరలు ఉంటే ఇప్పటికి కూడా మేము వాడుతున్నాం అనమాట. అందుకే ఒక సైడ్ తాళం వేసి ఉంది చూడండి, ఇంకో వైపు అది తాళం లేదు, పాడైపోయింది. మరి ఇవి చాలా అరుదుగా మనకు రాయలసీమ ప్రాంతంలో కనిపిస్తుంటాయి. ఎక్కడో మాలాంటి ఇళ్ళల్లోనే మేమే ఇల్లు కట్టుకోకుండా ఉన్నాం కాబట్టి ఇలాంటి ఇళ్ళల్లోనే కనిపిస్తూ ఉంటాయి. అందరూ మోడర్నైజేషన్ అయిపోయారు కానీ మాకు ఇంకా అవకాశము ఇవి రావడం లేదు. మరి ఆ అవకాశం మీ అందరి ద్వారా వస్తుందేమోనని ఈ వీడియోను చేస్తున్నాను.